లైక్ చాలామంది ఏంటంటే గ్రే కలర్స్ ఎక్కువ ఇష్టపడుతున్నారండి. ఏ మోడల్ చూపించినా సరే, అది హ్యాండ్లూమ్ అయినా ప్రింటెడ్స్ అయినా, మాకు గ్రే కలర్ శారీ కావాలి, గ్రే కలర్ కాంబినేషన్ చూపించండి. సో అందుకే కరిష్మా కాటన్ ఒక డిజైన్ మొత్తం మీకు గ్రే కలర్స్లోనే చూపిస్తున్నాం. అండ్ కరిష్మా కాటన్ స్పెషల్ ఏమిటంటే మీకు శారీ మీరు ఎప్పుడైతే కట్టుకుంటారో శారీ కట్టుకున్నట్టు కూడా ఉండదు, అంటే అంత వెయిట్లెస్ ఉంటుంది. శారీ అంతా కూడా మీకు థిన్ మెటీరియల్, అంటే కొంచెం మందంగా అయితే శారీస్ ఉండవండి. ఎందుకంటే మీకు
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈరోజు ఫ్రైడే స్పెషల్ కలెక్షన్ అండి. ప్రతి వీకెండ్ సాటర్డే సండే మీకు భావన హ్యాండ్లూమ్స్లో స్పెషల్ కలెక్షన్ ఉంటుంది. ఈసారి మీకు ఫ్రైడే రోజుగానే ముందుగానే ఈ కరిష్మా కాటన్ డిజైన్స్ అయితే చూపిపోతున్నాను. వీడియోలో టూ డిజైన్స్ చూపిస్తాను కరిష్మాలో. ఇంకా మన దగ్గర కరిష్మా కాటన్స్, మీనా కాటన్స్ ఇవన్నీ స్టాక్ అయితే సో చాలా బాగుందండి. దసరా స్పెషల్ కలెక్షన్ అయితే వచ్చింది. అండ్ ఈరోజు మీకు వెబ్సైట్లో వచ్చేసి up to twelve and next month twelve వరకు గ్రేట్ దసరా సేల్ అయితే ఉంటుంది. Fifteen percent and any product మీరు పర్చేస్ చేస్తే ఫిఫ్టీన్ పర్సెంట్ అయితే ఆఫ్ ఉంటుంది. ఒకసారి వెబ్సైట్కి వెళ్ళి కలెక్షన్స్ చెక్ చేయొచ్చు. ఈ వీడియోలో కరిష్మా కాటన్స్ చూద్దామండి. భవన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీరు అడుగుతున్న కరిష్మా డిజైన్స్, లైక్ మీరు పల్లవి కాటన్స్, మీనా కాటన్స్ ఇలాగా బ్రాండెడ్ శారీస్ అడుగుతున్నారు కదా. సో ఇప్పుడు మీకు చూపించే ఈ వీడియోలో చూపించే శారీస్ అన్నీ కరిష్మా కాటన్స్ వస్తాయి. ఎవరైతే మాకు కరిష్మాలోనే కావాలండి కాటన్ శారీస్ అని అడుగుతున్నారో ఈ వీడియో మీరు చెక్ చేయొచ్చు. విత్ టూ బార్డర్స్ మీకు సేమ్ బార్డర్స్ వస్తాయి. అంటే వీటిలో ఈ మోడల్లో మీకు బార్డర్స్ కలర్ కాంబినేషన్ ప్రతి శారీకి సేమ్ ఉంటుంది. శారీ కలర్స్ మాత్రం డిఫరెంట్గా వస్తాయి. అండ్ పింక్ కలర్ శారీలో శారీ అంతా ఇదంతా ప్రింటెడ్ అండి. మీకు శారీ అంతా printed combination with hundred count వస్తుంది శారీ ఫ్యాబ్రిక్ వచ్చేసి. అండ్ బ్లౌజ్ చూస్తే eighty centimetres blouse as టీజ్గా మీకు బార్డర్తో మ్యాచ్ అవుతూ డిజైన్ కలర్ కాంబినేషన్ ఉంటుంది. శారీ మాత్రం five point five zero metres, blouse eighty centimetres, పైట్ చెంగు వన్ మీటర్. ఈ saris prices eight forty free shipping. And ఇందులోనే ఇంకా బ్యూటిఫుల్ కలర్స్ కూడా మీకు చాలా బాగున్నాయి. వీడియో మాత్రం పూర్తిగా చూడండి, ఏ కలర్ కూడా మిస్ అవ్వద్దు మీరు. అండ్ ఆరెంజ్ కలర్లో ఈ శారీ వచ్చింది. అండ్ బ్లౌజ్ చూస్తే మీకు సో బ్లౌజ్ చూడండి చాలా బాగుంటాయి కరిష్మా కాటన్స్ మాత్రం. మీకు శారీ వచ్చేసి హండ్రెడ్ కౌంట్ ఉంది. చాలామంది కౌంట్ గురించి అడుగుతున్నారు కదా, అండ్ ఇలా వస్తుంది. అండ్ కరిష్మా కాటన్స్ స్పెషల్ ఏమిటంటే మీకు శారీ మీరు ఎప్పుడైతే కట్టుకుంటారో శారీ కట్టుకున్నట్టు కూడా ఉండదు, అంటే అంత వెయిట్లెస్ ఉంటుంది. శారీ అంతా కూడా మీకు థిన్ మెటీరియల్, అంటే కొంచెం మందంగా అయితే శారీస్ ఉండవండి. ఎందుకంటే మీకు చాలా ఫ్రీగా ఉంటాయి శారీస్, కంఫర్టబుల్గా ఉంటుంది. కరిష్మా కాటన్ అంటేనే ఎక్కువగా లైక్ చేసేది అందుకే. సో మందంగా ఉండదు, మీకు వెరీ కంఫర్టబుల్గా ఉంటాయి శారీస్ అయితే. గ్రీన్ కలర్లో శారీ ఉంటుంది. అండ్ పైట్ చెంగు చూడండి, ఇలా వస్తుంది. అండ్ ఇంకో కలర్ అండి. ఇలాగా ప్రతిరోజు మీకు మన హ్యాండ్లూమ్ శారీస్లో లేటెస్ట్ కలెక్షన్స్ చూపిస్తామండి. కాటన్ శారీస్, కాటన్ ప్రొడక్ట్స్లో మాత్రమే మన కలెక్షన్ ప్రతిరోజు ఇయర్లో త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ చూపిస్తూనే ఉంటాము. అండ్ పైర్చింగ్ మీకు ఇలా వస్తుంది. అండ్ ఈ శారీస్ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేశాక పార్సిల్స్ అనేవి డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి మనం పంపిస్తామండి. అంటే ఒకవేళ మీరుంటున్న ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ అవైలబుల్ లేకపోతే అప్పుడు ఆల్టర్నేటివ్గా ఇండియన్ పోస్ట్ నుంచి శారీస్ పంపిస్తాము. బట్ ప్రతి శారీ, ప్రతి చీర కూడా మీకు హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది. ఇంటికే వచ్చి పార్సిల్ ఇచ్చి వెళ్తారు. అండ్ ఇంకొక కలర్ చూశారు కదా, కలర్స్ ఎంత బాగున్నాయి. ఇవి కరిష్మా కాటన్ కాబట్టి క్వాలిటీ మీరు డౌట్ పడాల్సిన పని లేదు. ఏదైతే కలర్ గురించి కానీ ఫ్యాబ్రిక్ గురించి కానీ అండ్ క్వాలిటీ మీకు అల్టిమేట్గా ఉంటుంది. క్వాలిటీ గురించి డౌటే వద్దు. అండ్ కాంబినేషన్ బ్లౌజెస్ కూడా చాలా బాగా ఇస్తారు కరిష్మా కాటన్ అంటే. అండ్ పైట్ చెంగు మీకు ఇలా ఉంటుంది. అండ్ ఇందులోనే మీకు డార్క్ పింక్ కలర్ అండి. సో కాంబినేషన్ చూడండి. అండ్ ఇందులో మీకు గ్రే కలర్ కూడా అవైలబుల్ ఉన్నాయండి శారీస్ అనేవి. వీడియోలో మీకు సెకండ్ డిజైన్స్ చూపించేవి గ్రే కలర్సే, అవి కూడా బాగుంటాయి. అండ్ ఈ శారీకి పైట్ చెంగు చూడండి, వన్ మీటర్. సో పైట్ చెంగు మాత్రం చాలా బాగా ఇస్తున్నారు, ఇలా వస్తుంది. అండ్ ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి, కరిష్మా కాటన్లో ఏదైతే మీకు టూ బార్డర్స్ సేమ్ బార్డర్స్ వస్తూ, సో ఈ డిజైన్ చా చాలా బాగుందండి, మిస్ కాకండి. అంటే ప్రింటెడ్ శారీస్లో మీకు ఎప్పుడు చూపించే రెగ్యులర్స్ కాకుండా కరిష్మాస్ బ్రాండెడ్ ఐటమ్స్ మీరు అడుగుతున్నారు కాబట్టి ఖచ్చితంగా ఈ లేటెస్ట్ డిజైన్స్ మీరు ఖచ్చితంగా చెక్ చేయాలి. ప్రైజెస్ ఎయిట్ ఫార్టీ రూపీస్ అండి. ఈ కరిష్మా కాటన్ అంటే మీకు ప్రైస్ మన హ్యాండ్లూమ్ శారీస్లో రీజనబుల్ ఉంటుంది. Branded sarees eight forty free shipping. And ఈ కరిష్మా కాటన్లోనే మీకు ఇప్పుడు గ్రే కలర్స్ చూపిపోతున్నాను. లైక్ చాలామంది ఏంటంటే గ్రే కలర్స్ ఎక్కువ ఇష్టపడుతున్నారండి. ఏ మోడల్ చూపించినా సరే, అది హ్యాండ్లూమ్ అయినా ప్రింటెడ్స్ అయినా, మాకు గ్రే కలర్ శారీ కావాలి, గ్రే కలర్ కాంబినేషన్ చూపించండి. సో అందుకే కరిష్మా కాటన్ ఒక డిజైన్ మొత్తం మీకు గ్రే కలర్స్లోనే చూపిస్తున్నాం. సో సెలెక్ట్ చేయండి, చాలా బాగుంటాయి. మీకు గ్రే కలర్ శారీ వస్తూ శారీలో వచ్చే ప్రింట్ మాత్రం వే వేరు వేరుగా కలర్ కాంబినేషన్స్తో డిజైన్స్తో వస్తాయి. బ్లౌజెస్ కూడా మీకు శారీలో వచ్చే ప్రింటెడ్ కలర్ కాంబినేషన్కి మ్యాచ్ అవుతూ ఎయిటీ సెంటీమీటర్స్ బ్లౌజ్ మాత్రం చాలా బాగుంది, శారీ కాంబినేషన్తో వస్తుంది. అండ్ పైట్ చెంగు మీకు చూస్తే సో వన్ మీటర్ చూడండి. అండ్ వీటి ప్రైజెస్ కూడా మీకు రీజనబుల్ ప్రైస్ ఉంది, eight forty rupees free shipping. And ఇంకా కలర్స్ కూడా చూడండి, చెప్పాను కదా గ్రే కలర్లోనే మీకు ప్రతి శారీస్ వస్తాయి, గ్రే కలర్లోనే ఉంటుంది. కలర్స్ మాత్రం మీకు శారీలో కలర్స్ కానీ డిజైన్స్ కానీ గ్రే కలర్ మీద వస్తుంది. అండ్ బ్లౌజ్ చూడండి, సో ఇలా వస్తుంది. సో బ్లౌజెస్ ఇవి మీరు క్లియర్గా ఫొటోస్ కూడా చూడొచ్చు. ఒకవేళ మీకు సరిగా క్లియర్గా లేదు వీడియోలో అనుకుంటే ప్రతిసారి ప్రతి చీర మీకు ఫొటోస్ పంపిస్తాం, ఫొటోస్లో క్లియర్గా చెక్ చేయొచ్చు. అండ్ మీకు షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్ ఉంటుందండి. అండ్ చాలామంది షిప్పింగ్ ఎన్ని రోజుల్లో వస్తుంది, మాకు ఫాస్ట్ షిప్పింగ్ కావాలనుకుంటారు. సో మీకు మ్యాక్సిమం మనం పంపించే ప్రతి కొరియర్ కూడా ఫాస్ట్ షిప్పింగే పంపిస్తామండి. చాలా ఫాస్ట్ కొరియర్ ఆప్షన్ ఉంటుంది. సో భావన హ్యాండ్లూమ్స్ ప్రతి ఆర్డర్ కూడా సో మ్యాక్సిమం ఫాస్ట్ షిప్పింగే మీకు వస్తుంది. ఇన్ కేస్ మీకు ఎనీ ప్రాబ్లమ్స్ ఇన్ షిప్పింగ్ కానీ పేమెంట్స్ కానీ ఉన్నా మీరు వాట్సాప్లో మెసేజ్ చేసి డీటెయిల్స్ అన్నీ కన్ఫర్మ్ చేసుకోవచ్చు. అండ్ ప్రతి వెన్స్డే అండ్ సండే, ప్రతి బుధవారం అండ్ ఆదివారం ఈవినింగ్ ఫైవ్కి ఎగ్జాక్ట్గా ఐదు గంటలకు మీకు లైవ్ ఉంటుందండి. ప్రతి వీకెండ్ ఉంటుంది ఇలాగనే, బుధవారం, సండే, ఆదివారం. సో ఖచ్చితంగా లైవ్లో పార్టిసిపేట్ చేసి మీకు లైవ్లో కొత్త collections, offer sarees, give aways ఇలాగా డిఫరెంట్గా చూపిస్తాం లైవ్లో మాత్రం. ఖచ్చితంగా లైవ్లో మీరు ఖచ్చితంగా పార్టిసిపేట్ చేయండి. సో గివ్ అవేస్ ఉన్నా కానీ ఆ కొత్త కలెక్షన్స్ కూడా చూసే ఛాన్స్ ఉంటుంది. అండ్ ఈ కలెక్షన్ అంతా ఆల్రెడీ మన వాట్సాప్ గ్రూప్లో అప్డేట్ చేశామండి. వీడియో రిలీజ్ చేసిన వెంటనే మీకు వాట్సాప్ గ్రూప్లో కలెక్షన్ ఫొటోస్ అన్నీ వచ్చేస్తాయి. గ్రూప్ లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఉంది. మీరు గ్రూప్లో జాయిన్ అవ్వడం వలన ప్రతిరోజు ఇలాంటి కలెక్షన్స్ మీరు చెక్ చేస్తూ మీకు ఎప్పుడైతే శారీస్ నచ్చుతాయి అనుకుంటారో అప్పుడే మాకు మెసేజ్ చేసి మీరు ఆర్డర్స్ అనేవి కన్ఫర్మ్ చేసుకోవచ్చు. అండ్ ఇవి కూడా హండ్రెడ్ కౌంట్స్ వస్తున్నాయి. సో ఇలా వచ్చింది డార్క్ పర్పుల్ షేడ్ అండి. ఇది పర్పుల్ కలర్లో డార్క్ వచ్చింది. ఇవి గ్రే కలర్ కాంబినేషన్స్ కాబట్టి లైటింగ్ పడడం వలన కొంచెం మైల్డ్ డిఫరెన్స్ ఉండొచ్చు శారీ కలర్స్లో. ఇన్కేస్ మీకు ఎగ్జాక్ట్ కలర్ కావాలంటే మీరు ఆర్డర్ ప్లేస్ చేసే ముందు క్లియర్గా కలర్ డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. అండ్ పళ్ళు ఇలా వస్తుంది. సో ఇంకొక కాంబినేషన్ అండి. అండ్ ఇంకా మీరు మీనా కాటన్స్ కూడా అడుగుతున్నారండి ఎక్కువ మంది, అవి కూడా స్టాక్ వచ్చింది. ఒకవేళ మీకు మీనా కాటన్ ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే సో ఖచ్చితంగా గ్రూప్లో మన గ్రూప్లో షేర్ చేస్తాము, వాట్సాప్ గ్రూప్లో. సో ఖచ్చితంగా మీకు చాలా ఫాస్ట్గానే ఫొటోస్ అయితే పంపిస్తాము. ఇప్పుడే గ్రూప్లో జాయిన్ అయ్యి లేటెస్ట్ కలెక్షన్స్ అన్ని మీరు చూడొచ్చండి. అండ్ ఈ వీడియోలో ఈరోజు ఫ్రైడే స్పెషల్గా మీకు చూపిస్తున్న last and beautiful Karishma cotton saree. And ఈ శారీకి డార్క్ రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చింది. బ్లౌజ్ కూడా ఇలా వచ్చింది. బ్లౌజెస్ డిజైన్స్ చాలా బాగా ఇచ్చారు శారీలో మాత్రం, విత్ పైట్ చెంగు ఇలా వన్ మీటర్. వీటి prices eight forty free shipping. ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన మీరు అడుగుతున్న కరిష్మా కాటన్ శారీస్ నచ్చాయనుకుంటున్నాను. Thanks for watching.